శ్రీ త్యాగరాయ గాన సభ నిర్వహణలో ఎందరో మహానుభావులు మధుర స్మృతులలో భాగంగా ఈరోజు భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి యాదిలో ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర తొలి స్పీకర్, శాసనమండలి ప్రతిపక్ష నాయకులు సిరికొండ మధుసూదనాచారి గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. అదేవిధంగా విశిష్ట అతిథిగా నేటి ప్రధాన వక్త ప్రముఖ కవి రచయిత శ్రీమతి శైలజా మిత్ర గారు విచ్చేశారు. అదేవిధంగా మరో ఆత్మీయ అతిథిగా గరిమెళ్ళ సీత గారు, మరో ఆత్మీయ అతిథిగా బండి శ్రీనివాస్ గారు విచ్చేశారు. ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయ గానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులకి స్వాగతం పలుకుతూ ముందుగా జ్యోతి ప్రకాశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా వేదికపై ఉన్న పెద్దల్ని కోరుతున్నాం. ధన్యవాదాలండి. ఆశీర్వదించవలసిందిగా కోరుతూ ముందుగా నేటి ప్రధాన వక్త శ్రీమతి శైలజా మిత్ర గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ, భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతి కార్యక్రమం ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా మేము మా త్యాగరాయ గానసభ నిర్వహణలో మేము చేస్తూనే ఉంటాం. వారు ఒక సివిల్ ఇంజనీర్గా అద్భుతంగా వారు ఎన్నో ప్రాజెక్టులు కట్టారు. అటు మైసూరే కాకుండా అటు హైదరాబాద్లో కూడా వారు మన గండిపేట, హుస్సేన్ సాగర్ ప్రాజెక్టులు వారి ఆధ్వర్యంలోనే అద్భుతంగా నిర్మించడం జరిగింది. ఇలా మనకి వారు చేసిన కృషికి మనం అప్పుడు ఉమ్మడి రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ ఇక్కడ ప్రస్తుతం ఖైరతాబాద్ చౌరస్తాని విశ్వేశ్వరయ్య గారి చౌరస్తాగా ఇదివరకు పిలిచేవారు. అప్పుడు వారి విగ్రహం ఉండేది. అప్పుడు వారి గుర్తుగా వారు చేసిన సేవలకి భారతదేశ ప్రభుత్వం భారతరత్న 1962లో ఇచ్చింది. వారు అద్భుతమైన ప్రాజెక్టులు నిర్మించారు. వారు ఎంతో అద్భుతంగా వారు చేసిన సేవల్ని ఎప్పుడూ కూడా ఈ భూమి ఉన్నంతకాలం మర్చిపోలేమని మరొకసారి తెలియజేస్తూ ఇప్పుడు నేటి ప్రధాన వక్త శ్రీమతి శైలజా మిత్ర గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.